పరిశుద్ధాత్మ త్రియేక
క్రైస్తవ్యం గురించి కొన్ని యథార్థ కఠిన నిజాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. Roll camera, start, action. గత 8 సంవత్సరాలుగా మీతోనే మాట్లాడుతున్నా నా క్రైస్తవ సోదరులారా.
ప్రతి ఒక్క
జీసస్ స్టాచ్యూ పాదాల నుంచి వాటర్ కారుతూ ఉన్నాయి. ఇది తెలిసిన చర్చ్ పాస్టర్ అలాగే చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఆ వాటర్ పట్టుకుని తాగడం స్టార్ట్ చేశారు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. క్రైస్తవ్యం గురించి కొన్ని యథార్థ కఠిన నిజాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మనం చెప్పకపోతే అమాయక ప్రజలు ఇలాంటి మాయ మాటలకు నమ్మి మోసపోతారు. అవి మనం ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. అది మీ ద్వారానే సాధ్యమవుతుందని మీ ముందు ఇవన్నీ సాక్ష్యాలు పెడుతున్నా. దయచేసి ఇలాంటి సమాచారాన్ని ఎక్కువ మంది మన అమాయక క్రైస్తవ సోదరులకు తెలియపరుస్తారని మీకు ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నా. ఒకసారి దానికి వెళ్లే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. Roll camera, start, action. చూశారు కదా మిత్రులారా, ఎందుకు ఇంత దారుణంగా ఒక చర్చిలోనే, ఒక ప్రార్థనా మందిరంలోనే ఎందుకు వీళ్ళు పాస్టర్లు కొట్టుకుంటున్నారు? ఆ చిన్న పాస్టర్లు కూడా ఆ గెటప్ చూస్తే మీకు అర్థమైపోతుంది. బాగా బలిసి కనీసం కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి కూడా ఆ చర్చిని అనేక మంది పేద ప్రజల యొక్క రక్త మాంసాలు పిండి ఆ చర్చిని అంతగా డెవలప్ చేసి ఉంటారు. అర్థమైపోతుంది. అంతగా డెవలప్ అయిన తర్వాత సాధారణంగా ఒక చర్చిలోకి వెళ్తే అమాయక మన క్రైస్తవ సోదరులు ఎందుకమ్మా సౌండ్ చేస్తున్నావు, పిల్లవాడు ఎందుకు అరుస్తున్నాడు, అది ఇదని కంట్రోల్ చేసి చాలా పద్ధతిగా ఉంటారు కదా. అదే చర్చిలో ఉన్నామని తెలిసి కూడా వీళ్ళు ఎందుకంటే అలా కొట్టుకు చస్తున్నారు, ఒకళ్ళు వాళ్ళు గెంటుకొని. కోర్టు కేసు కూడా నడుస్తుందంట, వాళ్ళ మాటల్లో అర్థమవుతుంది. మనం చెప్పేది ఏంటంటే ఈ పాస్టర్లో 100కి 99% మంది అండి, 100కి 99% మంది ఎక్కువ మంది కుట్ర కుతంత్రాలతో జాలి దయ లేకుండా కేవలం తమ ఎదుగుదల కోసం, ఎక్కువ మందిని మతం మార్చి ఎక్కువ దశంభాగాలు పొందడం కోసం, ఎక్కువ తమ చర్చ్ డెవలప్ చేయడం కోసం, మరిన్ని ఆస్తిని సమకూర్చుకోవడం కోసం ఇలాగే ఉంటుంది. తన చర్చి కంటే నా చర్చి డెవలప్ అవ్వాలి, ఆ సంఘం వాడి కంటే మన సంఘం డెవలప్ అవ్వాలి, ఆ ఊర్లో కంటే మన ఊర్లో డెవలప్ అవ్వాలి అని వీళ్ళు నిరంతరం ఒక వ్యాపారం లాగానే కొనసాగిస్తారండి. దీనికి అమాయక ప్రజల్ని వీళ్ళు గాలం వేసి లాగుతూ ఉంటారు. ఒక స్థాయి వచ్చిన తర్వాత కొట్టుకు చేస్తారు. ఆ చర్చి గురించి ఎన్నో కేసులు జరుగుతాయి, మీరు చూస్తూ ఉంటారు. నిజం చెప్పండి నా క్రైస్తవ సోదరులారా, గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు చర్చిలకు వెళ్తున్నారు, మీ చర్చిలో ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు మీరు ఎన్ని చూసుంటారు? కానీ ఆ దేవుడి మీద భయంతో పాస్టర్ చెప్పినటువంటి అబద్ధాలు నమ్మి అమ్మో అని మీరు బయటపడట్లేదు అంతే. ఎందుకంటే నాకు తెలుసు, గత 8 సంవత్సరాలుగా మీతోనే మాట్లాడుతున్నా, నా క్రైస్తవ సోదరులారా, మీతోనే మాట్లాడుతున్నా. ప్రతి చర్చిలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. పాస్టర్ యొక్క మాయ మాటలు, మోసాలు మీరు నమ్మి కొంత తర్వాత తెలుసుకున్నా కూడా మీరు ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఇలాంటి ఒక దారుణమైన వ్యవస్థ నడుస్తున్నా కూడా నా అమాయక క్రైస్తవ సోదరులందరూ బయటికి రాలేకపోతున్నారు, గొంతు విప్పి వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పలేకపోతున్నారు. ఇది వీరి యొక్క నిజ స్వరూపం గుర్తుపెట్టకండి. ఇది ఒకటే కాదు, ఇలాంటివి అనేకం జరుగుతూనే ఉన్నాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. గుర్తించండి, మీ తోటి వాళ్ళకు పంపించండి. సరే, ఇది పెద్దదైపోతుంది సబ్జెక్టు. ఇంకా ఇంకొక విషయానికి మనం వెళ్దాం. ఓ పరిశుద్ధాత్మ, నీ ద్వారా వచ్చినటువంటి ఈ డబ్బంతా కూడా, ఈ దశంభాగాలన్నీ కూడా నీ పరిచర్య కోసమే ఖర్చు పెడుతున్నాం. డబే.
అనుగ్రహించండి. ఎత్తబడిన కానుకలు దేవా నీ పరిచర్య నిమిత్తమై ఖర్చు చేయటానికి కృప చూపించండి. నీ దాసులను అభిషక్తులు దేవా నీ శిలువ సాటు మరుగు దేవా. మాకు కావలసిన మాటలు తండ్రి మీరు మాత్రం మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవా, నీ స్తోత్రాలు.
ఆమేన్. ఆమేన్.
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవా, నీ స్తోత్రాలు.
ఆమేన్.
ప్రతి ఒక్క
చూసారు కదా మిత్రులారా, అంటే ఇది ఎంత దారుణంగా ఉందో మీరు ఊహించండి. అంటే ఆ చర్చి పాస్టరు అబద్ధపు బోధకుడా, అతని మీద ఆ పరిశుద్ధాత్మ యేసు కోప్పడ్డాడా? అందుకే స్టేజ్ మీద ఉన్నటువంటి ఆ దైవజనులందరినీ ఒకటేసారి వేసేసాడా? లేకుంటే వాడు చెప్పింది అబద్ధమా? ఇదే రాసేస్తారు పక్క పాస్టర్, ఆడు నిజమైన దైవ సేవకుడు కాదు కాబట్టి ఆ పరిశుద్ధాత్మ భగవంతుడు తన మీద పగ తెచ్చుకున్నాడు, కోపగించాడు అని ఈ పాటికి ఎన్నో ఊదేసి ఉంటారు. ఎందుకంటే లేక అంటే వాళ్ళలో శక్తి లేదా? చిన్న ఆయిల్ రాస్తేనే రోగాలు తగ్గిపోతాయి, బాప్తీసం తీసుకుంటేనే బతికిపోతాడు అని బోధించే వీళ్ళు ఈ పాస్టర్లు దైవ సమానులు, దైవ జనులు. మరి వీళ్ళకి ఎందుకంటే ఇలా అవుతుంది? ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలతో చచ్చిపోతున్నారు వీళ్ళు? ఇది ప్రతి దాంట్లోనే జరుగుతుంది, ప్రతి మతంలో కూడా ఇలాంటివి జరుగుతాయి, సర్వసాధారణం. కానీ వీళ్ళు ఇచ్చేటువంటి బిల్డప్ నిజంగానే బాబోయ్ అని అంటాడు. ఒకడు తుస్ అంటే కిడ్నీలోండి రాయి వచ్చేది బయటికి, ఇట్లా చేత్తో పట్టుకొని చూపిస్తాడు. ఎన్నుపూస ఇరిగిపోయి ఆపరేషన్ తీసేసినా కూడా హుట్ అంటే లెగిసిపోయి పరిగెట్టేస్తాడు. ఆఖరికి విచిత్రం, పొట్టుగా ఉన్నవాడిని ఇలా సాగదీసి నించోబెట్టేసి పొడుగ్గా చేస్తాడండి పాస్టర్ మహిమలు. మరి అంత శక్తివంతుడు ఎందుకంటే ఇలాగా? మీకు తెలుసో లేదో, గుర్తుందో లేదో, కిందటిసారి కరోనా టైంలో 40 నుంచి 50 మంది పాస్టర్లు చనిపోయారండి రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఎందుకు మరి ఇలాంటివి మీకు పని చేయనప్పుడు ఆఖరికి పోప్కి ఒకటికి కళ్ళు కనబడవు, ఒకటి కుర్చీలోండి పైకి లెగలేడు. మరి అది ఎందుకు అంతగానో మీరు విజయవాడ నక్కల్ రోడ్డు వెళ్ళండి ఒకసారి, ఎక్కువ మంది నన్సు పాస్టర్లు తిరుగుతుంటారు హాస్పిటల్కి ఎక్కువ. ఎందుకు ఇంత వ్యాధిగ్రస్తుల్లా తయారవుతున్నారు అంటే జనాల్ని మోసం చేయడం సింపుల్, వాళ్ళకు ఎదుగుదల కోసం ఇది ఒక స్ట్రాటజీ. అందుకే పాస్టర్లు తయారు చేసేటువంటి అనేక స్కూల్స్లో ఇదే చెప్తారు, జనాల్ని మోసం చేయడం ఎలా. అది నేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక గ్రామంలోనో ఒక ఊర్లోనో చిన్న పాకలో మొదలు పెడతాడు. ఆ తర్వాత కోట్లు సంపాదించి ఒక ప్యాలెస్ లాగా చర్చి కడతాడు. ఇవన్నీ గుర్తించాలి మిత్రులారా, ఇవన్నీ గుర్తించాలి, ఇవన్నీ మీరు గుర్తించాలి. అందుకే మీ కళ్ళ ముందు పెడుతున్నా, దయచేసి వీటిని మనస్సాక్షితో ఒప్పుకోండి, అబద్ధం ఆడకండి. సరే, ఇంకొక విషయం మీకు చూపిస్తా. బా, అమృతంలో ఉన్నాయి నిజంగా. భగవంతుడే మనకి ఈ ఒక పరిశుద్ధ జలాన్ని పంపించాడేమో. తాగండి తాగండి, ఇంటికి కట్టుకెళ్ళండి, బాటిల్ నింపుకోండి, తట్టుకెట్టండి.
ఇది మీకు తెలుసా? ముంబైలో జీసస్ స్టాచ్యూ పాదాల నుంచి వాటర్ కారుతూ ఉన్నాయి. ఇది తెలిసిన చర్చ్ పాస్టర్ అలాగే చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఆ వాటర్ పట్టుకుని తాగడం స్టార్ట్ చేశారు. ఇలా జరిగిన 5 రోజుల తర్వాత పోలీసులు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని రీసెర్చ్ చేస్తే ఆ స్టాచ్యూ కింద నుంచి వెళ్ళిన ఒక డ్రైనేజ్ పైప్ లీక్ అయ్యి ఆ వాటర్ ఆ స్టాచ్యూ నుంచి వస్తున్నాయని తెలిసింది.
చూసారు కదా మిత్రులారా, వింటుంటే ఎంత కామెడీగా ఎంత సిరాగ్గా ఉంది. ఎందుకంటే ప్రజలు ఎంతగా మోసం చేస్తారు. వాడెవడో మొన్న కళ్ళలోండి రక్తం కారుతుంది, యేసు కోప్పడుతున్నాడు, మీరు దశంభాగం ఇవ్వలేదు కాబట్టి అని చెప్పి మొత్తం ఆ చర్చికి వచ్చే ఆ సేవకులందరినీ కూడా పిండి పిప్పు చేసాడు. ఆ తర్వాత తెలిసింది దాన్ని ఏదో మోసం చేసాడు. ఈ రోజు ఏదో బాత్రూమ్ కింద ఏదో డ్రైనేజ్ వాటర్ వెళ్ళి అది పంపింగ్ అయ్యి యేసు పాదాల నుంచి కొంచెం కారుతుందని దాన్ని బాటిల్లో పట్టుకుని తాగేశారండి. బాటిల్లో పట్టుకుని తాగేయడం ఏంటంటే ఆ తర్వాత తెలిసిన తర్వాత వాళ్ళందరూ ఏమైపోవాలి? ఎందుకు ఇంత మూర్ఖత్వంగా ఉంటున్నారు? ఎందుకంత మూర్ఖత్వంగా తయారవుతున్నారు, తయారు చేయబడుతున్నారు? కొంచెం ఆలోచించండి, చాలా దారుణంగా ఉండండి. అర్థమైందా? ఇలాంటి వెర్రి మాటలు 420 వేషాలు వేసేటువంటి పాస్టర్లకు దూరంగా ఉండండి. మతం, ప్రతి మతంలో ఇలాంటివి జరగచ్చు, కానీ ధర్మం, సనాతన ధర్మం, మా హిందూ ధర్మం ఒకటే చెప్పింది. అదేంటంటే కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు చేసేటువంటి కర్మ ఫలితం మాత్రమే నువ్వు అనుభవిస్తావు. నువ్వు మంచి చేస్తావా, ఖచ్చితంగా నీకు మంచి అనుభవం ఎదురవుతుంది. నువ్వు చెడు చేస్తావా, ఆ చెడు మళ్ళీ నీకు తిరిగి నీ దగ్గరికి వస్తుంది. నువ్వు చేసేటువంటి ప్రతి పాపం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు చేసేటువంటి ప్రతి పుణ్యం నీకు ఉన్నత గతుల్ని ప్రార్థిస్తుందని చెప్తుంది. మనిషి బతికే విధానం, వాడు చేసేటువంటి సేవ, వాడికి ఉన్నటువంటి దైవభక్తి, ప్రజల్ని ప్రేమించే విధానం, ఆపదొచ్చినప్పుడు ఆదుకునే విధానం, ఇవన్నీ కూడా భగవంతుడు చూస్తాడండి పంచభూతాల ద్వారా. 1000 కళ్ళు వేసుకొని మనల్ని గమనిస్తూనే ఉంటాడు. మనం చేసేటువంటి పాపమే మనల్ని వెంటాడుతూ ఉంది. అది మతంలో ఏదో ఒక బాప్తిసం తీసుకుంటేనో, ఏదో నూనె రాస్తేనో, ఏదో ఒక చర్చి పాస్టర్ వచ్చి నీకు ప్రార్థన చేస్తేనో నీ పాపాలు పోవు, ఖచ్చితంగా పోవు.
అలా చేసే ఫలమైతే ప్రపంచంలో ఈ పాటికే 800 కోట్ల మంది ప్రజల్లో ఎక్కువ శాతం మంది క్రైస్తవులు ఉన్నారు. అయినా కూడా ఈ ప్రపంచం ఇలా అంతకంతకి దిగజారిపోతుంది అంటే దానికి అర్థం బాప్తిసం తీసుకోవడం కాదు, ధర్మాత్ముడిగా జీవించేటువంటి స్వభావాన్ని కోల్పోవడం. ధర్మాత్ములుగా జీవించండి, ధర్మబద్ధంగా బతకండి, ఎక్కువ మందికి సేవ చేయండి. అదే భగవంతుడు. నీ ఆత్మసాక్షికి మించినటువంటి భగవంతుడు మరొకరు లేరు. ఇదే చెప్తుంది నా సనాతన ధర్మం. సరే, ఇదంతా కూడా వేరే సబ్జెక్టు, బయటకు వెళ్ళిపోతే బాగోదు. ఇంకొక వీడియో మీరు చూడండి, తర్వాత మనం మాట్లాడదాం. అమ్మ బాబోయ్, కాపాడండి అయ్యో, కాపాడండి అయ్యో, కాపాడండి అయ్యో, కాపాడండి.
పరిశుద్ధాత్మ శక్తిలో బిడ్డను ఆవరించండి. రెండు ముక్కులమ్మ ఇట్లా పట్టుకో, అట్లా గట్టిగా పట్టుకో. పరిశుద్ధాత్మ దేవ తండ్రి పట్టుకో నాయన, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక
ఏయ్ అమ్ములు, నువ్వు బైక్ రా, నువ్వు బైక్ రా. నాకు రాదు సీత. ఏయ్.
ఇక్కడ జరిగింది ఏంటంటే, బాప్తిసం తీసుకునేటువంటి అమ్మాయి, తీసుకోవడానికి వచ్చినటువంటి అమ్మాయి, బాప్తిసం ఇచ్చేటువంటి దైవ సమానుడిగా చూసేటువంటి పాస్టర్, ఇద్దరు మునిగి చనిపోయారు. అంటే పాస్టర్లో ఆ దైవశక్తి లేదంటారా? లేదా అమ్మాయికి ఆయుష్ తీరిందంటారా? లేకుంటే వీళ్ళిద్దరి మీద కూడా యేసు కోప్పడ్డాడంటారా? ఎందుకంటే ఇలాంటి అమాయక చేష్టలు, గొర్రె చేష్టలు, తింగరతనమైనటువంటి ఈ ప్రయత్నాలు ఎందుకు? అసలు ఎక్కడైనా అర్థం పర్థం ఉంటుందా? ఒక విషయం, బాప్తిసం తీసుకోవాలంటే ఎందుకు తీసుకుంటారు? నేను భగవంతుడిని అంగీకరించాను, స్వస్థతపరుస్తాడు, నా జీవితం బాగుపడిపోతుంది, పెళ్లి కాకపోతే అయిపోతుంది, ఉద్యోగం రాకపోతే వచ్చేస్తుంది అని పాస్టర్లు అనేక రకాల మభ్యపెట్టి ఈ ప్రజల్ని ఇలా మతం మారుస్తూ ఉంటారు, మాయసేసి 420 అన్నట్టు ఒక రకంగా. అయితే వీళ్ళు ఏం చేస్తారు? బాప్తిసం తీసుకున్న తర్వాత వాళ్ళు అనుకున్నది, వాళ్ళకు ఉన్నటువంటి రోగం నయం కాకపోతే ఏమంటారంటే, యేసు నిన్ను పరీక్షిస్తున్నాడు, ఇంకా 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 నువ్వు కష్టపడాలి, మోకాల ప్రార్థన చేయాలి, దశంభాగాలు ఇవ్వాలి అని వాళ్ళు ఏది చేస్తూ ఉంటారు. మతం మారకముందు, బాప్తీసం ఇవ్వకముందు నువ్వు మారితే సరిపోతే ఇంకేం చేయవసరం అంట. మారిన తర్వాత ఏంటంటే జరగట్లేదంటే ఇంకా ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలంటారు. ఆఖరికి వాడు చనిపోయినా కూడా ఆ శవం దగ్గరికి వచ్చి పాస్టర్ ఏమంటాడు తెలుసండి? నువ్వంటే ఆ భగవంతుడికి ఇష్టం కనుక, ఆ పరిశుద్ధాత్మ నిన్ను కోరుకున్నాడు కనుక నీ ఆత్మ తనలో లీనం చేసుకున్నాడు, నీ దూరికి నిన్ను అట్టుకుపోయాడు, అతను తన దగ్గరికి రప్పించుకున్నాడు అని చెప్తారు. అంటే చనిపోయినా కూడా అబద్ధాలు. ఆ తర్వాత పోనీ చనిపోయి ఏమైనా డైరెక్ట్ వెళ్ళిపోతాడని పాస్టర్ చెప్పాడు కదా, పరలోకముకు నువ్వు వెళ్ళిపోయావు, పరలోకమునున్న తండ్రి నిన్ను తీసుకెళ్ళి బిడ్డలు తీసుకెళ్ళు అని అంటారు కదా. వాస్తవానికి ఇతన్ని ఒక బాక్స్లో పెట్టి ఆ చనిపోయిన వ్యక్తిని భూమిలో కప్పెడతారు. ఎందుకు అలా బాక్స్లో పెట్టారంటే యేసు రెండో రాకడ వచ్చేంత వరకు అలా ఉంటారంట. అసలు ఎక్కడైనా వీళ్ళు చెప్పే మాటలకు అర్థం ఉందండి? ఎందుకంటే ప్రజలు ఇలా మోసం చేస్తున్న అమాయక ప్రజలు వీళ్ళు నమ్ముతున్నారు.
మతం అనేది మత్తు లాంటిది. దానికి అలవాటు పడి దాని మోజులో దూరితే ఇలాగే ఉంటుంది. అందుకనే సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, నీ ఒక్క పనిలో నువ్వు చేసేటువంటి కర్మలో కర్మ ఫలితం ద్వారా నువ్వు వృద్ధి చెందుతావా నాశనం చేస్తావా నీ ఒక్క సొంత ప్రయత్నంలో ఉంటుంది. కానీ నీ ప్రయత్నానికి కొంత ధైర్యం ఆ భగవంతుడు ఇస్తాడని చెప్తారు. సనాతన ధర్మానికి మతానికి చాలా తేడా ఉంటుంది. దయచేసి వీటిని గుర్తించుకొని ఈ అమాయక ప్రజలు, ముఖ్యంగా క్రైస్తవ సోదరులు ఇలా మోసపోవద్దు, మతం మారద్దు అని విన్నవించుకుంటున్నా. మోసపోవద్దు మిత్రులారా. ఇదంతా కూడా మీ మీద ప్రేమతో, జాలితో, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులతో చెప్తున్నా. బాప్తిసం తీసుకుని కూడా మీ సమస్యలు నెరవేరట్లేదు, మీరు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు అన్నా కూడా యేసు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అని చెప్తుంటే ఎందుకు నమ్ముతున్నారు? ఇంకా ఇంకా మోకాలు ప్రార్థన చేయి, దశం భాగాలు ఇవ్వండి అని చెప్పేటువంటి పాస్టర్ మాటలు మీరు ఇంకా ఎందుకు నమ్ముతున్నారు? అంత అవసరం ఏముంది? అదే పాస్టర్ బాప్తిసం తీసుకోకముందు ఈ మాటలు చెప్పాడా? బాప్తిసం తీసుకో, యేసుని అంగీకరించు, నీ కోపాలు పాపాలు అన్ని పోతాయి, నీ సమస్యలు అన్ని పోతాయని చెప్పాడా లేదా? ఆఖరికి మీరు చనిపోయినా కూడా జాలిపడ్డం మానేసి గర్వంగా చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఆ యేసు మిమ్మల్ని తీసుకెళ్ళాడు పరలోకానికి, మీరంటే ఇష్టం కాబట్టి అని మీ చనిపోయినటువంటి మీ పిల్లల దగ్గర, మీ భార్య దగ్గర, మీ తల్లిదండ్రుల దగ్గర, మీ కొడుకుల దగ్గర మోసగించి మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. మీ శవంతో కూడా వ్యాపారం చేస్తున్నాడు. ఆ విషయం మీరు గుర్తించకపోతే ఎలా? దయచేసి మీ మీద ప్రేమతో చెప్తున్నా, ఇలాంటి విషయాలు గుర్తించండి. సనాతన ధర్మాన్ని అంగీకరించండి. నిజమైన దైవత్వాన్ని మీరు అనుసరించండి. స్వస్తి.